మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ డిఎస్సి వాళ్ళు పోస్ట్పోన్ కావాలి పోస్ట్పోన్ కావాలని కొట్లాడారు. మీరు హాల్ టికెట్లు రాగానే కేసు వేయకుండా అన్ని తలగబెట్టారు. హాల్ టికెట్లు ఇస్తేందుకు ఏమైందిరా నాయన? ఈ హైకోర్టుకి ఎప్పుడు పోయినా ఏం చేస్తారంటే ఇద్దరు పిటిషనర్లు పోయారు అనుకో, ఇద్దరితోటి లక్షలాది మంది జీవితాలను తాకట్టు పెట్టాలన్నా, 10 మందితోటి లక్షలాది జీవితాన్ని తాకట్టు పెట్టాలన్నా అంటారు. రోడ్డు మీదకి అయితే అందరు ఊరికి వస్తారు. వచ్చిన వాళ్ళు మళ్ళీ మాట్లాడుతందుకు మీడియా ముంగట మాస్కులు పెట్టుకుంటారు. మళ్ళీ కొట్లాడుతందుకు రారు అంటే కొంతమంది రారు, ఎక్కడి నుంచో ఫోన్లు చేస్తారు, అన్నా ఏమే అన్నా ఏమే అంటారు. ఇవాళ చూడ్రి హైకోర్టులో మీ పిటిషన్ ఏమైంది? 10 మంది పిటిషన్లలో ఒక్కడు హాల్ టికెట్ సబ్మిట్ చేయలేదంట. ఇక్కడ రాసిన దాంట్లో ఏం రాసిర్రు? ఈ వీళ్ళు ఇచ్చిన 10 మంది దాంతో 10 మంది ఇచ్చిన పిటిషన్ తోటి లక్షలాది మందితోటి 2.5 లక్షల మంది ఎంత ఇక్కడ 10 మంది కోసం 2.45 లక్షల మంది జీవితాలను తాకట్టు పెట్టాలన్నా ఇబ్బంది పెట్టాలన్నా ఇన్కన్వీనియన్స్ అన్నారు. గ్రూప్ 1 పోస్ట్ పోన్ అప్పుడు కూడా కనీసం ఒక ఎంతమంది, ఒక 20,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు ఎంగేజ్ అయ్యేది. వాళ్ళను కూడా మేము జాబులు చేసినాము, మేము ఎలక్షన్ డ్యూటీలో చేసినామని పెట్టమన్నాం, వాళ్ళు రాలేదు. ఇప్పుడు ఇద్దరు పిటిషనర్లు వచ్చారు గ్రూప్ 1 పోస్ట్ పోన్ గురించి. ఎవరు వాళ్ళు? అసిస్టెంట్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ ఎగ్జామ్ వాళ్ళు ఇద్దరే పెట్టారు. ఇద్దరు కొరకు నేను 3.5 లక్షల మంది జీవితాలను ఇబ్బంది కలిగించానా అన్నారు. మీరు ఎప్పుడన్నా రోడ్ల మీదకి ఎక్కి కొట్లాడే ముందు ఒక కేసు వేయరి. కేసు వేసినప్పుడు మీ హాల్ టికెట్లు పెట్టేది ఉంటే అందరు హాల్ టికెట్లు పెట్టరు, ఏం కాదు, కోర్టు మిమ్మల్ని ఏం చేయదు. మీరు హాల్ టికెట్లు పెట్టరు, ఏది పెట్టరు, పోస్ట్ పోన్ కావాలి, ఒక పైసా ఇయ్యారు కోర్టు కేసుకు, రోడ్డు మీదకి వచ్చి కొట్లాడరు. మళ్ళీ ఇంటికాడ అన్నా నువ్వు ఇది ఎందుకు మాట్లాడలేదన్నా, ఇవాళ గ్రూప్ 1 గురించి ఎందుకు మాట్లాడలేదన్నా, ఇవాళ నువ్వు గ్రూప్ 2 గురించి ఎందుకు మాట్లాడలేదన్నా, నాకు బాధ అనిపించిందన్నా. ఏం దొరుకుతారా నాయన? ఈసారి వాడన్నా కేసు వేయాలంటే మాత్రం చెప్తున్నా, మీరు హాల్ టికెట్లు మొత్తం సబ్మిట్ చేయరు. మీరు సబ్మిట్ చేయకుండా జడ్జిమెంట్ పోయింది ఇది పోయిందంటే మాత్రం బాగోదు. ఇది గుర్తుపెట్టుకోరు నిరుద్యోగులు. ఇప్పుడు కాదు ఇంకా భవిష్యత్తులో ఎవడొచ్చినా కేసు వేయదలుచుకుంటే అందరూ ముక్కుమ్మడిగా రారి. ఒక 1000-2000 మంది పిటిషనర్లు ఉండిరి, ఎవరిని తీసుకుపోయి జైలు లేరు. అది గుర్తుపెట్టుకోరి దయచేసి. మీరు బయటికి రారి మాట్లాడరు, కానీ మాట్లాడరు. చేసే కాడ కొట్లాటలకు రారు. కోర్టు కేసులో గోడు ఒక పైస ఇయ్యడు. మళ్ళీ ఇచ్చినోడు ఒక వాడు ఇచ్చేది 500 అన్న ఏమైంది కేసు? ఆడ కేసు నువ్వు ఇచ్చిన 500తోటి కేసు నడవదు. ఆడ కేసు 5 లక్షలు 10 లక్షలు అవుతాయి. అవన్నీ డబ్బులు అయ్యేంత వరకు ఎవడు ఆగడు. అన్న నేను మొన్ననే ఇచ్చిన కానీ ఇంకేమైంది ఆడికి? కొద్దిగా కామన్ సెన్స్ ఉపయోగించి కొద్దిగా బిహేవ్ చేయరు. కొట్లాడేటప్పుడు కొద్దిగా కామన్ సెన్స్ తోటి ఉండరు, యూనిటీగా ఉండరు, లాజికల్గా ఆలోచించరు. కేసులు కాడ దేనికన్నైనా మనం యూనిటీగా ఉండి మనం లాజికల్గా ఒక పద్ధతిగా పోతే ఖచ్చితంగా సక్సెస్ మనదే 100%. ఈ గవర్నమెంట్ మనకు తప్పుల తడకగా వాళ్ళు చేసిన తప్పుడు అన్ని తాంబూలంలో పెట్టి మనకిస్తారు. ఇంటికి వచ్చిన వానికి తాంబూలాన్ని భోజనం చేసి తాంబూలం వానికి ఇచ్చినట్టు ఈ తప్పుల తాంబూలాన్ని మనకిస్తున్నారు. దాన్ని మనం మంచిగా నవ్విని కేకరికిచ్చి ఊస్తే అది కొట్టుకొని పోయేదే.
కాబట్టి కొద్దిగా ఆలోచించి చేయరి. దయచేసి అందరూ కూడా ఒకరికొకరు సహకరించుకోవాలి. ఎవడు కోర్టుకు పోయినా కానీ ఖచ్చితంగా హాల్ టికెట్ సబ్మిట్ చేసే కాడ కొన్ని వేల మంది సబ్మిట్ చేయరు, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఒకరోజు వచ్చి సంతకాలు పెట్టిపోరి అడ్వకేట్ దగ్గర, అంతే. సంతకాలు పెడుతుందుకు రారు, ఏది రారు, ఇబ్బంది అవుతుంది.